ఉచిత కంటి శుక్లముల వైద్య శిబిరం ప్రారంభించిన ప్రభుత్వ చీఫ్ విఫ్ జీవి వెనుకొండ పట్టణం గంగినేని కళ్యాణ మండపంలో శంకరకంటి ఆసుపత్రి జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు శిశుశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శుక్లముల వైద్య శిబిరాన్ని ప్రభుత్వ చీఫ్ విఫ్ జీవి ఆంజనేయులు ప్రారంభించారు చీఫ్ జీవి మాట్లాడుతూ అంధత్వ నివారణకు ఇటువంటి శిబిరాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు ఈ వైద్య శిబిరంలో అర్హులైన వారికి ఉచితంగా కంటి శుక్లాలు శస్త్రచికిత్సలు ఇంప్లిమెంటేషన్ తో సహా నిర్వహించనున్నారు ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కిన మల్లికార్జున్ రావు తదితరులు పాల్గొన్నారు కొన్ని జబ్బులు వస్తాయి మోకాళ్ళు ఎప్పులు వస్తాయి బోర్లు నీళ్ళు తాగితే మినరల్ వాటర్ కూడా దాంట్లో అసలు మినరల్ ఉండలేదు మినరల్ వాటర్ తాగిన వాళ్ళు కూడా బోర్లు పలసబడిపోతున్నాయి అందువలన నదీ జలాలు ఒక్కటే కృష్ణా నదీ నీళ్ళతో ప్రతి ఊరు ఇంటింటికి మంచి ఇచ్చినప్పుడు ఆరోగ్యాన్ని అందించినట్టు అవుతుంది ఇది నా జీవిత లక్ష్యం ఇంటింటికి మంచి ఇవ్వాలి చంద్రబాబు గారి సాకారంతో నా జీవిత లక్ష్యం తప్పనిసరిగా వినుకున్న పట్టణంలో అలాగే అన్ని గ్రామాల్లో నియోజకవర్గాలు ఐదు మండలాల్లో కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి ట్యాప్లు వేసి మంచినీళ్ళు ఇచ్చే పథకాన్ని పూర్తి చేసి మీరు రుణం తీసుకుంటారని మనం చేస్తున్నా గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల పది లక్షల కోట్లు అప్పులు చేస్తే మరి ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ లోన్లు తీసేశారు ఎస్సీ కార్పొరేషన్లు ఆపేశారు అభివృద్ధి సిమెంట్ రోడ్లు ఎస్సీ ఎస్టీ కాలనీలో దళిత కాలంలో సిమెంట్ రోడ్లు ఆపేశారు గత ప్రభుత్వంలో ఎస్ఎస్టీ సప్లాంటి నిధులు ఏమైనా తెలియదు కార్పొరేషన్ నిధులు బీసీలకు ఎస్సీలకు ముస్లిం మైనార్టీలకు దళితులకు ఎందుకు కార్పొరేషన్లు ఇవ్వలేదు ఐదేళ్ళు ఆ ప్రభుత్వం అర్థం కాలే పరిస్థితి ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పులకి ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం పోస్తూ ప్రతి సంవత్సరం డెబ్బై వేల కోట్ల అప్పులు కడుతూ వడ్డీలు కడుతూ ఈరోజు ముందుకెళ్తున్నారు చంద్రబాబు గారు అయినప్పటికీ మూడు వేలు పెన్షను ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశారు చంద్రబాబు గారు ఆ విధంగా వికలాంగులకు వంద శాతం పెంచారు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు విభిన్న ప్రతిభావంతులకు ఆ విధంగా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో చంద్రబాబు గారు దేశంలో ఆదర్శమయ్యారు ఒక్కొక్క అప్పులు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు వెంటబడుతున్నా దాన్ని అధిగమించి ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ కనెక్షన్లు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు అమలు చేశారు చంద్రబాబు గారు భవిష్యత్తులో కూడా తల్లికి వందన కార్యక్రమంలో చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఇవ్వబోతున్నారు చదువుకునే ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు ఈ విధంగా సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుంటే గ్రామ సేవల అభివృద్ధి కోసం ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి ఒక కుడిభుజంగా రాముడికి ఒక లక్ష్మణ్లాగా తోడు ఈరోజు ముందుకెళ్తున్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ తప్ప